అందరికీ నమస్కారం. Kadha Kadhanam stories of the soul కి స్వాగతం, సుస్వాగతం.
మహాలక్ష్మ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
మార్గశిర లక్ష్మీ వ్రతం అనేది మార్గశిర మాసంలో ముఖ్యంగా గురువారాల్లో శ్రీ మహాలక్ష్మిని పూజించే ఒక పవిత్రమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు, శ్రేయస్సు కలుగుతాయని ఒక నమ్మకం. సాధారణంగా ఏ పూజ చేసినా ముందుగా గణపతిని పూజించే ఆచారం ఉన్నది. అదే రీతిలో ముందుగా పసుపు గణపతి పూజ చేసుకుని తరువాత శ్రీ మహాలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించి ఆఖరున వ్రత కథ చదువుకుంటాం. ఇంకా ఆ కథలోకి వెళదామా మరి? పూర్వకాలంలో సుశీల అని ఒక అమ్మాయి ఉండేది. తన చిన్నతనంలోనే కన్నతల్లి కాలం చేయడంతో తండ్రి ఇంకో వివాహం చేసుకున్నాడు. వచ్చిన ఆ సవతి తల్లి కాంతమ్మ సుశీలతో ఇంటి పనులన్నీ చేయిస్తూ ఉండేది. కొన్నాళ్లకు కాంతమ్మకు కొడుకు పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి ఆడించే బాధ్యత కూడా సుశీలకి పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లం ముక్క తినమని ఇచ్చేదావిడ. అటు ఇంటి పనులన్నీ చేస్తూ ఇంకొక పక్క తమ్ముడి సంరక్షణతో ఇక్కట్లు పడుతున్న సుశీల స్థితిని చూసి ఇరుగు పొరుగు వారంతా ఆమెను శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించమని చెప్పారు. ఈ మాటలు విని సుశీల మట్టితో ఒక లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆ బొమ్మనే తన తల్లిగా భావించి రోజూ పూజ చేసేది. తనకు సవితి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్లకి సుశీలకు యుక్త వయసు వచ్చిందని ఆమెకు తగ్గ యువకుడినిచ్చి వివాహం చేశారు. సుశీల అత్తవారింటికి వెళుతూ తాను మట్టితో చేసి నిత్యము ఆరాధించే లక్ష్మీదేవి బొమ్మను తనతో పాటు తీసుకువెళ్ళింది. పుట్టింటిగల సిరి సంపదలు కూడా సుశీల వెంటే వెళ్ళిపోయాయి. అత్తవారిల్లు అకస్మాత్తుగా వృద్ధి చెందడంతో ఈ అదృష్టమంతా సుశీలదే అని తనని చాలా ఆప్యాయంగా చూసుకునేవారు. కొంతకాలానికి పుట్టింటివారు కటిక దరిద్రం అనుభవిస్తున్నారని తెలిసి భర్త అంగీకారం తీసుకుని ఎలాగైనా వాళ్ళకి సహాయం చేద్దామని తమ్ముణ్ణి ఇంటికి పిలిచింది సుశీల. ఒక కర్రకు జోలె కట్టి ఆ జోలెలో బంగారపు నాణాలు పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పింది. తమ్ముడు చాలా ఆనందంగా ఇంటికి బయలుదేరాడు. దారిలో అవసరం తీర్చుకోవడానికి ఆగి మళ్ళీ వచ్చేసరికి ఆ జోలె కనపడలేదు. అయ్యో, ఎవరో ఆ జోలెను దొంగతనం చేశారని బాధతో ఇంటికి చేరుకున్నాడు తమ్ముడు. తరువాత కొన్నాళ్లకి తమ్ముడు సుశీలను ఏదో ఒక అవసరార్థం కలిసి అప్పుడు జోలె పోగొట్టుకున్న విషయం చెప్పాడు.
సుశీల తమ్ముణ్ణి ఓదార్చి ఈసారి చెప్పుల జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పింది. ఇంటికి వెళుతున్న తమ్ముడికి దారిలో ఒక కుక్క అడ్డం వచ్చి ఆ చెప్పులను నోట కరుచుకుపోయింది. ఆ బాధతో తమ్ముడు ఇంటికి చేరాడు. ఇంక ఎన్నిసార్లని అక్కని ఆశ్రయిస్తామనుకుని మరింకా అక్కకు ఈ విషయం చెప్పలేదు. కానీ కొన్నాళ్లకు ఈ విషయం సుశీలకు తెలిసింది. అంటే అప్పట్లో ఫోన్లుండేవి కాదు కదా, ఎవరో ఒక నోటి ద్వారానో లేదా ఉత్తరం ద్వారానో తెలిసేది. అయితే ఈసారి బాగా ఆలోచించి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోసి ఇవి తీసుకువెళ్ళమని తన తల్లికి ఇవ్వమని తమ్ముడికిచ్చింది. తిరుగు ప్రయాణంలో తమ్ముడు ఒకచోట ఆగి తాను తెచ్చుకున్న చద్దిమూట విప్పి తిని కాస్త సేద తీరే లోపే ఆ గుమ్మడికాయ ఎవరో దొంగతనం చేశారు. ఇదంతా తన దురదృష్టమని తనను తాను తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు ఆ తమ్ముడు. కొన్నాళ్లకి పుట్టింటికి వచ్చింది సుశీల. ఈ విషయం అంతా తెలుసుకుని ఆలోచిస్తూ కూర్చుంది, అసలు ఏం చేస్తే పుట్టింటి వాళ్ల కష్టాలు పోతాయి అని. ఆఖరికి తను ఆరాధించే లక్ష్మీదేవిని పూజిస్తే ఫలితం ఉంటుందని ఆమె గ్రహించింది. వెంటనే తన సవితి తల్లి చేత మహాలక్ష్మి వ్రతం చేయించాలనుకుని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్ళింది. ఈలోగా మార్గశిరం మొదలయ్యి మొదటి గురువారం వచ్చింది. నియమనిష్టలతో పూజ చెయ్యాలి కనుక ఆ రోజు పూజ ముగిసే వరకు ఏమీ తినవద్దని సుశీల తన సవితి తల్లైన కాంతమ్మకు చెప్పింది. కాంతమ్మ పిల్లలకు భోజనం పెడుతూ పూజ సంగతి మరచిపోయి ఒక్క ముద్ద అలా నోట్లో వేసుకుంది. అది చూసిన సుశీల అయ్యయ్యో ఇక ఇవాళ పూజ పనికిరాదే అని అనుకుని పోనీ వచ్చే వారం చేద్దామని ఊరుకుంది. ఈ లోపల రెండవ వారం కాంతమ్మ పిల్లలకు జడవేస్తూ తాను తలకు నూనె రాసుకుంది. ఇది అమంగళంగా భావించి పూజను వచ్చే వారానికి వాయిదా వేసింది సుశీల. మూడవ వారం సవతి తల్లిని నిష్టగా ఉంచాలని ఒక గదిలో పెట్టి బయట గడియా వేసింది. బయట కొంతమంది పిల్లలు ఆడుకుంటూ అరటిపళ్ళు తిని ఆ తొక్కలను గుమ్మం దగ్గర పడేశారు. ఆకలి తట్టుకోలేక కాంతమ్మ ఆ అరటి తొక్కలు తీసుకుని తినేసింది. ఇలా మూడవ వారం కూడా పూజ కుదరలేదు. ఇక ఆఖరు వారం కూడా పూజ చెయ్యకపోతే మార్గశిర మాసం అయిపోతుంది, మళ్లీ పూజ చేయించడానికి మంచి రోజు కోసం కొంతకాలం ఆగాలి అని తన తల్లి కొంగు తన చీర కొంగుతో ముడివేసి ఆ రోజంతా తగిన జాగ్రత్తలు వహించి తల్లి చేత శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేయించింది సుశీల.
పూజంతా అయ్యాక సుశీల తన తల్లి కాంతమ్మ అమ్మవారికి నైవేద్యం పెట్టారు. అమ్మవారు సుశీల నివేదనం స్వీకరించి సవతి తల్లి పెట్టిన నివేదనం తిరస్కరించింది. సుశీల భక్తితో ఇలా ఎందుకు చేసిందో అమ్మవారిని అడిగింది. వెంటనే అమ్మవారు,
నీ చిన్నతనంలో నువ్వు పూజ చేస్తూ ఉంటే ఈ నీ సవతి తల్లి కోపగించుకుని చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషం వల్ల నేను తన నివేదనం స్వీకరించలేను.
అని అన్నాదంట. సుశీల తన సవితి తల్లి చేసిన తప్పును మన్నించమని ప్రార్థించగా, అని అమ్మవారు పలికి నివేదనము స్వీకరించింది.
అలాగే.
వాళ్ళ ఇద్దరినీ సుఖ సంపదలతో వృద్ధి చెందుతారని వరము కూడా ఇచ్చింది. ఆనాటి నుండి సుశీల పుట్టింట సంపద క్రమముగా వృద్ధి చెందింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది ఏంటి అంటే, భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు కటాక్షిస్తుంది. అలాగే మన ఆడపిల్లలను చీపురుతో కొట్టడం లాంటివి చేయకూడదని. ఆ మాటకు వస్తే ఆడపిల్లేంటి మగపిల్లడేంటి, ఎవ్వరైనా మన పిల్లలే కదా. వాళ్ళని ముద్దుగా చూసుకుందాం. ఎంతైనా చిన్నతనం వాళ్ళదైనా మనదైనా మళ్ళీ రాదు కదా. ఇంకా వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ ప్రోత్సాహం మాకు అందిస్తారని, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ Kadha Kadhanam stories of the soul.